Welcome back to our channel. Friends, మనకైతే విఆర్ఓ పైన ఒక అప్డేట్ అయితే ఉంది. విఆర్ఓ ఇప్పుడు నోటిఫికేషన్స్ వస్తున్నాయి అని చెప్పేసి కొంతమంది, రావట్లేదని కొంతమంది. మరి మనకు వెలుగు పేపర్లో అయితే పాత వారిని ఒక ఐదు వేల మందిని తీసుకుంటారు, కొత్త వారిని ఒక ఐదు వేల మందితోని మళ్ళీ డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారా ఇస్తారని ఒక వెలుగు పేపర్లో వచ్చింది. ఆ వెలుగు పేపర్ న్యూస్ బట్టి కూడా నేను వీడియో చేయడం జరిగింది. సో చాలామంది మిత్రులు మళ్ళా నిన్నటి రోజున పొంగులేటి శ్రీనివాస్ గారి యొక్క మినిస్టర్ గారి యొక్క ఒక ఇంటర్వ్యూ, అంటే ఇంటర్వ్యూ కాదు, ఒక ప్రెస్ మీట్లో ఒక విలేకరి అతనికి ఒక క్వశ్చన్ వేస్తాడు. ఏమని అంటే, సార్ మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తారా, పాత వాళ్ళని తీసుకుంటారంటే ఏమంటారంటే పాత వారిని తీసుకుంటామన్న మాట మాట్లాడడం జరిగింది. అయితే మినిస్టర్ గారు పాత వారినే తీసుకుంటారన్న మాట మాట్లాడిండు రైటే, కానీ పాత వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విఆర్ఓ వ్యవస్థలకు రావడానికి ఇష్టపడతలేరు. ఎందుకనంటే ఆ పాత వారిని ఎవరైతే పాత వారు ఉన్నారో విఆర్ఓలు వాళ్ళందరినీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కంప్యూటర్ ఆపరేటర్గా, అంటే జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో, వేరే వేరే సంబంధిత డిపార్ట్మెంట్లో ఈ పూర్వం పనిచేసిన విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ప్రభుత్వము, అప్పటి కేసీఆర్ గారి బీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళనందరినీ విఆర్ఓ వ్యవస్థ రద్దు చేసిన తర్వాత వాళ్ళని తీసుకొని అప్పటి విఆర్ఓలు తీసుకొని వేరే డిపార్ట్మెంట్లకు పంపింది. ఆ వేరే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ విఆర్ఓకి వెళ్ళి జూనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్ స్థాయికి వెళ్ళిపోయారు. విఆర్ఓ జూనియర్ అసిస్టెంట్ కంటే చిన్నది, దాని క్యాడర్ చిన్నది, జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ పెద్దది. వాళ్ళందరూ జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ పోయినప్పుడు వాళ్ళకు ఒక ఆఫీస్ ఉంటుంది, వాళ్ళకు మంచి ఒక సిస్టమ్ ఉంటుంది, వాళ్ళకు పరిపాలనలో వాళ్ళకు మంచి వర్క్ ఉంటుంది, ప్రజలతో వాళ్ళకు అంటే ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళ వర్క్ అనేది క్షేత్రస్థాయిలో ఉంటుంది. ఇక్కడ విఆర్ఓలకు మళ్ళీ అక్కడ జూనియర్ అసిస్టెంట్ స్థాయి పనిచేసిన అయినను తీసుకొచ్చి మళ్ళీ విఆర్ఓకు రమ్మంటే వస్తాడా? అట్లా రావడానికి కొంతమంది విముఖత కలిగి ఉన్నారంట. మరి అది ఎట్లా తీసుకుంటారు? మరి ఏం జరుగుతుంది? మరి అసలు విఆర్ఓ అనేది డైరెక్ట్గా మరి పాత వాళ్ళని తీసుకుంటాడా, మరి కొత్త వారిని ఏమైనా మళ్ళీ తీసుకొచ్చి రిక్రూట్మెంట్లో చూపిస్తాడా అన్న దాని మీద చాలామంది మాట్లాడుతున్న క్రమంలో మన నిరుద్యోగుల నుండి చాలామంది నిరుద్యోగులు వాళ్ళందరికీ హ్యాట్సప్ చెప్పాలి రియల్లీ. ఎందుకంటే ఇలాంటి సమయంలో కొంతమంది బయటికి రావాల్సిందే, బయటకు వచ్చి నిరసన కార్యక్రమాలు తెలియజేయవలసిందే. నిన్నటి రోజున ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద చాలామంది నిరసన తెలియజేశారు. ఏమని? పాత విఆర్ఓలను ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లకు తీసుకోవద్దు. ఈ ఎప్పుడైతే ఇప్పుడు మీకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పదివేల విఆర్ఓలు అవసరం ఉన్నది కదా, ఈ పదివేల విఆర్ఓలను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో తీసుకోవాలి, నోటిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పేసి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర చాలామంది నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా లొల్లి లొల్లిగా శాంతియుత నిరసన తెలియజేసినారు. వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఖచ్చితంగా విఆర్ఓ ఫ్రెష్ నోటిఫికేషన్ రావాలి, డైరెక్ట్ రిక్రూట్మెంట్లో పదివేల ఐదు వందల మందిని తీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో పాత వారిని తీసుకోవద్దు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు చూపిస్తాను అన్నాడు. నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు చూపిస్తున్నా అన్నావు కాబట్టి ఈ పోస్టులను పాత వాళ్ళతో ఎందుకు తీసుకోవాలి, డైరెక్ట్ రిక్రూట్మెంట్కి తీసుకురా, అట్లా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది అవుతుంది కదా అని చెప్పేసి నిన్న ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఆర్ట్స్ కాలేజ్ వేదికగా నిన్నటి రోజునైతే చాలా మంది నిరుద్యోగులు నిరసన వ్యక్తం చేసిరు. వాళ్ళు ఒక వినతి పత్రాన్ని రాసి కూడా పొంగులేటి శ్రీనివాసరావు గారి దృష్టికి అండ్ ప్రభుత్వంలోని పెద్దల దృష్టికి అందరి దృష్టికి తీసుకుపోయినారు. ఆ యొక్క లెటర్ కూడా మీడియాలో చక్కర్లు కొడుతుంది, ప్రతి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు కూడా ఇచ్చినారు అది. సో నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి ఒక voice V R O notification direct recruitment అని వెలుగులో వచ్చింది. ఒకసారి మంత్రి గారు కూడా కొంతమందిని తీసుకుంటాం, కొంతమంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని మాట్లాడిండు. అట్లా వాయిస్ వచ్చిన తర్వాత దాన్ని ఆఫ్ చేసే నిర్వహించే తరం ఎవరికి కాదు. చూడండి, విఆర్ఓ వ్యవస్థ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం రావాలని గొడవలు మళ్ళీ జరుగుతాయి. చాలా మంది దానికోసం ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఇంకో న్యూస్ కూడా చూసినాను, బాలాజీ అన్న ఛానల్లో వచ్చింది డూఆర్ డైలో. ఆ ఛానల్లో బాలాజీ అన్న చలగాని దయాకర్తో మాట్లాడుతున్నప్పుడు ఏమైందంటే, బాలాజీ అన్న దగ్గర సబ్జెక్టు బాగుంటుంది, బాలాజీ అన్నకు అన్ని విషయాలు తెలుసు. చలగాని దయాకర్ని ఏమడిగిందంటే, సార్ మరి విఆర్ఓ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా, మరి వేరే వేరే డిపార్ట్మెంట్లో వాళ్ళు జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ స్థాయిలో ఉన్నారు కదా, మరి ఎట్లా అంటే విఆర్ఓ విఆర్ఓ రాదు, గ్రూప్ ఫోర్ వస్తుంది అంటాడు చలగాని దయాకర్. ఆయనకు ఓకే, ఆయన ఒక డాక్టర్ రేటు చదవచ్చు, ఒక పెద్ద వెల్ ఎడ్యుకేటెడ్ కావచ్చు, కానీ నువ్వు ప్రభుత్వంలో మీరు అధికార ప్రతినిధులుగా ఉన్నప్పుడు జాబ్ క్యాలెండర్లో ఏ నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఆ నోటిఫికేషన్ క్యాడర్ ఏంది అనేది చూసుకోవాలి. విఆర్ఓ ఇప్పుడు జాబ్ క్యాలెండర్లో ఎక్కడున్నదండి, గ్రూప్ ఫోర్ ఉందా జాబ్ క్యాలెండర్లో? గ్రూప్ ఫోర్ మొత్తమే తీసి పడేసారు జాబ్ క్యాలెండర్లో. గ్రూప్ థర్డ్ ఉంది, గ్రూప్ ఫోర్ వచ్చి గ్రూప్ థర్డ్లో మెర్జ్ అయింది. ఆయన గ్రూప్ ఫోర్ వస్తుంది అన్నాడు, అంటే అన్న చెప్పినాడు బాలాజీ అన్న గ్రూప్ ఫోర్ లేదు కదా అది గ్రూప్ థర్డ్ అని మళ్ళీ ఇట్లా సవరించి అన్న ఆయన సపోర్టెడ్గా మాట్లాడినాడు. సో ఏదేమైనా కానీ ఆయన ఏమంటాడంటే విఆర్ఓ రాదు, గ్రూప్ ఫోర్ వస్తుంది, రెవెన్యూ గ్రూప్ ఫోర్ అంటాడు. రెవెన్యూ గ్రూప్ ఫోర్ తొమ్మిది వేలతో నచ్చదా? అది జరిగే పనా? రెవెన్యూ ఉద్యోగంలో గ్రూప్ ఫోర్ మొన్నటిదాకా పడ్డాయి కదా, ఇప్పుడు ఏం కావాలి రెవెన్యూ డిపార్ట్మెంట్కు? విఆర్ఓలు కావాలి. ఆ విఆర్ఓ క్యాడర్ పెంచుతారా? మరి విఆర్ఓ క్యాడర్ని తీసేసి దాన్ని జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ అని గ్రూప్ ఫోర్ స్థాయి చేస్తారా? అది ప్రభుత్వ నిర్ణయం, అది ప్రభుత్వం నిర్ణయం, అది ప్రభుత్వం చేస్తుందా ఏం చేస్తుంది ఆలోచించుకోవాలి. కానీ ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమంటాడు, సంక్రాంతి వరకు మేము తీసుకుంటామంటాడు. ఒకవేళ తీసుకున్నా నాకు తెలిసి ఒక మూడు వేల మంది కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ లేరు, నాలుగు వేల మంది కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ లేరు. మిగతా వాళ్ళందరినీ మంచిగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో, చాలా డిపార్ట్మెంట్లో వాళ్ళని జూనియర్ అసిస్టెంట్గా సెట్ చేసిన వాళ్ళకి అక్కడనే చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, ఆ సర్వీస్లో మంచిగా ఉన్నారు వాళ్ళు. ఆ పెద్ద సర్వీస్ను వదులుకొని చిన్న సర్వీస్ వీఆర్ఓలోకి రావాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు వీఆర్ఓలకు విలేజ్లో వాళ్ళకు రెవెన్యూ విఆర్ఓ ఆఫీసర్లకు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లకు మండలంలో వాళ్ళకు ఆఫీస్ ఉండదు. వాళ్ళు ఏమన్నా ఫీల్డ్ వర్క్ చూసుకోవాలి, ఏమన్నా వస్తే ఆర్ఐ గారి ఆఫీస్ను వాడుకోవాలి. ఓ మూలకు చిన్న బెంచ్, ఒక చిన్న స్టూలు అది ఉంటుంది. ఇప్పుడు వి ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్లకు ఏముంటుంది? మంచి ఒక సిస్టము, ఒక ఆఫీసు, మంచి క్యాడరు బాగుంటుంది జూ జూనియర్ గ్రూప్ ఫోర్ వాళ్ళకి. కానీ ఇక్కడ వీళ్ళకు వీఆర్ఓలకు అట్లా లేదుగా. ఇప్పుడు అక్కడ ఆయన అంత మంచిగా సెట్ అయిపోయినాక, ఆయన ఒక మూడు నాలుగు సంవత్సరాల నుండి అక్కడ సెట్ అయిపోయినాక ఆయన బ్యాక్ వస్తాడా? రాడు. రా వచ్చే సిచ్యువేషన్ కూడా లేదు. సో అందుకని నేను ఏం చెప్తున్నానంటే విఆర్ఓ నోటిఫికేషన్ కోసం ఎదురు చూసేవాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఫైట్ జరుగుతుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్లో విఆర్ఓ నోటిఫికేషన్ రావాలని ఒక ఫైట్ జరుగుతుంది. ఆ ఫైట్కు మీ సపోర్ట్ తెలియజేసుకోండి, ఆ ఫైట్కు మీ మద్దతు తెలియజేసుకోండి, ఆ శాంతియుత నిరసన మీరు పాల్గొనండి. ఖచ్చితంగా ప్రభుత్వం దిగచ్చుతుంది, దిగచ్చి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో విఆర్ఓ నోటిఫికేషన్ ఇస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పిండు కదా, మన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలు ఉంది కదా, రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో చూపిస్తాము ప్రభుత్వ ఉద్యోగాలని. ఇప్పుడు పైన ప్రభుత్వం బీఆర్ఎస్ ఇచ్చిన యాభై ఒక్క యాభై ఒక్క యాభై మూడు వేల ఉద్యోగాలే మేము రిక్రూట్మెంట్ చేసుకున్నామని వీళ్ళు జబ్బలు చెర్లు సరుసుకుంటున్నారు. అది వాళ్ళే, అవి గవర్నమెంట్ పైన గవర్నమెంట్ చూపించిన నోటిఫికేషన్స్ అవి. వీళ్ళు కేవలం ఫలితాలు ఇచ్చి నియామక పత్రాలు ఇచ్చారు, కానీ వీళ్ళు ఎన్ని ఫ్రెష్ నోటిఫికేషన్లు ఇచ్చారో అది తెలుసుకోవాలి కదా. ఏదేమైనా మళ్ళొకటి చెప్తున్నా, గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది, జాగ్రత్తగా రాసుకోండి. రియల్ చెప్తున్నా, మీరు గ్రూప్ టూ రాసే వాళ్ళు సీరియస్గా రాసుకోండి, సిన్సియర్గా రాసుకోండి. ఎందుకంటే గ్రూప్ వన్ మొన్న రీసెంట్గా మెయిన్స్ రాసిన వారిని ముగ్గురిని డిబార్ చేసేసింది టీజీపీఎస్సీ. ఎందుకంటే ఆ ముగ్గురు వ్యక్తులు కూడా చేతుల మీద ఆన్సర్స్ రాసుకొచ్చుకున్నారంట, కొంతమంది స్లిప్లు పెట్టినారంట. అయితే ఆ ఎగ్జామ్లో నిజంగానే వీళ్ళు మాల్ ప్రాక్టీస్కి పాల్పడ్డారా, చిట్టీలు పెట్టినని నిజ నిర్ధారణ చేసిన తర్వాత టీజీపీఎస్సీ ఆ ముగ్గురిని డిబార్ చేసింది. ఆ ముగ్గురు కూడా మూడు సంవత్సరాలు ఏ ప్రభుత్వ ఉద్యోగులు స్టేట్ గవర్నమెంట్లో రాసుకోవడానికి వీల్లేదు, ఏ ప్రభుత్వ ఉద్యోగాలకు స్టేట్ గవర్నమెంట్లో రాసుకోవడానికి వీల్లేదు. అండ్ ఓవరాల్గా ఇండియా మొత్తంలో ఏ రిక్రూట్మెంట్ కూడా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం రాసుకోవడానికి వీలు లేకుండా ముగ్గురిని డిబార్ చేసేసింది. అందుకని సీరియస్గా తీసుకోవాలి ఎగ్జామ్స్ ఎప్పుడైనా. ఎనీ ఎగ్జామ్ టీజీపీఎస్సీ రిక్రూట్మెంట్ నిర్వహించే ఏ ఎనీ ఎగ్జామ్ అభ్యర్థి సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా తీసుకొని చదవడం మొదలు పెట్టాలి. చదివింది దాని మీద నువ్వు నమ్మకం ఏర్పరచుకొని రాయు, నువ్వు సక్సెస్ సాధిస్తావు. ఇక్కడ ఇద్దరే రెండు వర్గాలు ఉంటాయి. గ్రూప్ టూ రాసే వర్గాలు రెండే ఉంటాయి. ఒకటి బాగా చదివిన వర్గము, ఒకటేమో మామూలుగా చదివిన వర్గం ఉంటుంది. ఇక ఫోర్త్ థర్డ్ వర్గం కూడా ఉంటుంది, ఏం చదివిన వర్గము. వాళ్ళు అప్లికేషన్ చేస్తారు, నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లికేషన్ చేస్తారు, ఇక మర్చిపోతారు. వాళ్ళకి సిలబస్ ఏందో తెలియదు, పుస్తకాలు ఏందో తెలియదు, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు కూడా తెలియదు. పక్కోడు ఎవడన్నా తయారైపోతుంటే ఎటు పోతున్నావురా మరి అంటే, అరే ఎగ్జామ్ ఉందిరా నాకు, అరే నేను కూడా అప్లై చేసిన ఏమో చూసుకోవాలరా అని అప్పుడు నిద్రలకెళ్ళి మేల్కొనే బ్యాచ్ వాళ్ళు థర్డ్ గ్రేడ్ గ్రేడ్కి వస్తారు, వాళ్ళు పక్కన పెట్టండి. ఈ రెండు వర్గాలలో ఒక ఆయన బాగా చదువుకుని ఆయన ఉంటాడు, ఆయన మూడు నాలుగు సార్లు రివిజన్ చేసి ఆయన ఉంటాడు. ఈ రెండో వర్గమైన అయ్యో ఇంకొక రెండు సార్లు రివిజన్ చేస్తే బాగుండు, నా రివిజన్ ఒకటేసారి అయిపోయింది అని అనుకునే అనట ఆయన. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ రెండో వర్గమైన కూడా చదువుతాడు, కానీ రివిజన్ టైమ్స్ పడవు. ఈ ఫస్ట్ వర్గమైనకు హార్డ్గా వచ్చినా చేయగలుగుతాడు పేపరు, కానీ ఈజీగా అయితే చేయలేడు మధ్య ఈ ఫస్ట్ వర్గమైన. ఈ కింది స్థాయి వర్గమైన హార్డ్గా అయితే కొద్ది స్థాయి చేయగ చేయగలుగుతాడు, ఈజీగా అయితే పూర్తి స్థాయిలో చేయగలుగుతాడు. అంటే ఈ ఫస్ట్ స్పేస్లో ఉంది ఛాన్స్ ఉద్యోగం కొట్టుడు, సెకండ్ స్పేస్లో ఉంది ఉద్యోగం కొట్టుడు. కాబట్టి మీరు ఆలోచించుకొని బాగా చదవండి, ఉద్యోగం సాధించండి. రాసే వాళ్ళందరికీ ఆల్ the best. టైంకి వెళ్ళండి, తొమ్మిదిన్నర లోపు లోపల సెంటర్లో ఉండండి. అందరికీ all the best. Thank you, thank you so much. Videos మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సాయంత్రం వీడియో ఉండదు, రేపు కూడా వీడియో ఉండదు, ఎల్లుండి వీడియో ఉండదు. మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయినాక వీడియోలో కలుగుతా. అంతవరకు thank you, thank you.